సిరిసిల్ల పద్మశాలి సంఘం అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి లేకపోయినా మిగతా సభ్యులు స్పందించిన తీరు అద్భుతం. కానీ వారు ఇదే విధంగా ప్రతి రాజకీయ పార్టీ నాయకుల పైన ఎందుకు స్పందించలేకపోతున్నారు? గతంలో కేటీఆర్ సిరిసిల్ల పద్మశాలీలు సారంపల్లి కల్లుగుత్తల, పెద్దూరు కల్లుగుత్తల కల్లుగుడాలు వేసుకొని కల్లుగుడాలు తాగి రాజకీయం చేస్తామన్నప్పుడు సిరిసిల్ల పద్మశాలీలు అందరూ కల్లుగుడాలు తాగేటోళ్ళు లేరు. ప్రతి ఒక్కళ్ళు తాగరు. తాగేటోళ్ళని ఒకళ్ళిద్దరు అనాలి కానీ ఒక ఇద్దరు ముగ్గురు తాగేటోళ్ళని పట్టుకొని పూర్తి పద్మశాలి సమాజాన్ని కించపరిచే విధంగా మాట్లాడినప్పుడు ఈ పద్మశాలి సంఘం ఎక్కడ పోయింది? అదేవిధంగా చిక్కాల రామారావు, మీ శాలువలు ఓట్లెత్తనా గెలుస్తున్నామా, మీకేంది చేసేది, మీరు ఎయ్యకుర్రి అన్నప్పుడు మీ సంఘం ఎక్కడ పోయింది? మీరు ఎందుకు స్పందించలే? ఇవాళ కేకే మహేందర్ రెడ్డి సాంచాలు బంద్ పడ్డాయి, వాళ్ళ వ్యాపారాలు లేవు, అమ్ముకుంటుర్రు, పేద పాపడాలు అమ్ముతుండా, నీరోజులు అమ్ముతుండా అని ఒక మాట అనగానే ఇంతగానో లేచిర్రు కదా. ఇదే లేచుడు అదే రోజు మీరు కేటీఆర్ మీద, చిక్కాల రామారావు మీద లేస్తే ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. కుల సంఘంలో ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే రాజకీయ పార్టీలకు అతీతంగా మాట్లాడాలి కానీ మా పార్టీ నాయకుడు అంటే మేము రాము, ఇవాళ మహేందర్ రెడ్డి అన్నాడని అధ్యక్షుడు రాడు. అంతకుముందు అందరు బీఆర్ఎస్లు ఉన్నప్పుడు కేటీఆర్ అంటే రామారావు అంటే ఎవరు మాట్లాడరు. ఇవాళ వేరే పార్టీకి సంబంధించిన వ్యక్తి మాట్లాడితే ఇది కరెక్ట్ కాదు. అసలు మీరు కుల సంఘాన్ని బలోపేతం చేయాలని మీలో ఎవరికన్నా కులం మీద అభిమానం ఉంటే ఫస్ట్ రాజకీయ పార్టీలకు రాజీనామా చేసి కుల సంఘం నుండి, లేకపోతే కుల సంఘం నుంచి తప్పుకొని రాజకీయం చేయర్రి. కానీ కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తా అంటే పద్మశాలీలుగా మేము ఒప్పుకునేది లేదు అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరొక విషయం ఏంటంటే ఈయన చీరలు లబ్ధి పొందిర్రు అని మాట్లాడారు. 5-6 సంవత్సరాల నుంచి దొబ్బి తిన్నారు అంటారు. అయ్యా మహేందర్ రెడ్డి గారు, మీరు అధికారంలో ఉన్నారు, మీ పార్టీ అధికారంలో ఉన్నది, మీరు సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి ఉన్నారు. దొబ్బి తిన్నది ఎవరు? 6 ఏళ్ళ నుంచి దొబ్బి తిన్నది ఆ నలుగురు, ఆ నలుగురికి ఇంకో నలుగురు, 8 మంది దొబ్బి తిన్నారు. కార్మికులు ఇవాళ అమ్ముకొని జాగ అమ్ముకొని సాంచలు అమ్ముకున్న తినే పరిస్థితి లేరు, కూలికి పోయే పరిస్థితి వచ్చింది. మీరు చిన్న చితక వ్యాపారులు బాకీలు తెచ్చి చీరలు నేసి గవర్నమెంట్ కట్టలేక పరిస్థితులు ఉన్నారు. ఆ నలుగురు 8 మంది మీద మీరు ఎంక్వైరీ అయ్యి అధికారంలో ఉన్నారు, ఎంక్వైరీ చేసి వాళ్ళ యాప్ చిన్న వ్యాపారులకు డబ్బులు ఇప్పిర్రి. ఇది పద్ధతి. కానీ మీరు చీరలతోని దొబ్బి తిన్నారు, బాగా సంపాదించుకున్నారు, 8 మంది సంపాదించుకున్నారు కావచ్చా, 8 మంది మీద ఎంక్వైరీ అయ్యిర్రి, మంత్రి మీద ఎంక్వైరీ అయ్యిర్రి. బతుకమ్మ చీరలల్లా పూర్తి స్కామ్ జరిగిందంటున్నాం మేము. దారం కొనే కాడ నుంచి లాస్ట్కు ప్యాకింగ్ పెట్టే కవర్ దాకా స్కామే ఉంది. మీరు ఎందుకు వెలికి తీస్తలేరు? కాళ్ళు మాయమాటలు చెప్పుకుంటా కాలం ఎందుకు వెల్లదీస్తుర్రు? చిన్న వ్యాపారులకు డబ్బులు ఇర్రి, ముందు డబ్బులు ఇచ్చి మాట్లాడుర్రి. మీరు ఏదో మాట్లాడినాం, మేము అది చేసినాం ఇది చేసినాం. కేటీఆర్ గారు, కేటీఆర్ నాయకుడు అని నిన్న టీఆర్ఎస్ సంబంధించిన పద్మశాల నేతలు అంటారు. సిరిసిల్ల పూర్తి గొడ్డుపోయినట్టు, అంతకుముందు ఏదో బేరాలే లేనట్టు అన్ని నడిచేటప్పుడు భీములు గోయించి బతుకమ్మ చీరలు వేయించిండు. బతుకమ్మ చీరలు వేసిండా? బతుకమ్మ చీరలతో ఎన్ని నెలలు నడిచింది? ఏడాదిలో 4 నెలలు నడిచింది. ఈ 4 నెలలుగా మొత్తం ఏడాది మొత్తం దాదినట్టు బీఆర్ఎస్ నాయకులు చెప్పుకుంటుర్రు. ఇప్పుడైనా కేటీఆర్ ఒక సమర్థవంతమైన నాయకుడు అనుకుంటే అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చుడు కాదు, అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇవ్వగలుగుతారు. అధికారం లేనప్పుడు నీ నాయకత్వ పటిమ బయటకు రావాలి. ఇప్పుడు కొట్లాడి మీ దమ్ము చూపెట్టరు కేటీఆర్ గారు. సిరిసిల్ల పద్మశాలులకు బిల్లులు ఇప్పిస్తారా, ఆర్డర్లు ఇప్పిస్తారా? మీ నాయకత్వం ఇప్పుడు బయటకు రావాలి. మీరు అసమర్థుడైన నాయకుడిగా మిగిలిపోతారా? మీరు సమర్థవంతమైన నాయకుడిగా నిలిచి సిరిసిల్ల పద్మశాలులకు ఆర్డర్లు, పాత పెండింగ్ బిల్లులు ఇప్పిస్తారా? ఇది మీ సమర్థత, మీ నాయకత్వ సమర్థతకే పరీక్ష అని ఈ సందర్భంగా నేను చెప్తున్నా. మీరు సమర్థవంతమైన నాయకుడు అయితే వారం 10 రోజుల లోపల సిరిసిల్ల పద్మశాలకు, చిన్న వ్యాపారులకు ముందుగా డబ్బులు ఇప్పిర్రి. పెద్దోళ్ళు ఏదో అంటుర్రు, స్కామ్ అంటుర్రు, దొబ్బి తిన్నారు అంటారు కదా, వాళ్ళ మీద ఎంక్వైరీ అయ్యిర్రి. మొత్తం ఎంక్వైరీ జరగవలసిందే. బతుకమ్మ చీరలది ఎవరు విడిచిపెట్టేది లేదు. భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే బతుకమ్మ చీరలు స్టేట్ డే 1 ఎప్పుడైతే 6 సంవత్సరాల కింద స్టార్ట్ అయిందో అప్పటి నుండి పూర్తి స్థాయి విచారణ జరగాలి. యారను కొనుగోలు నుంచి ప్యాకింగ్ వరకు విచారణ జరగాలి. జరిగి దోషులను కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా పద్మశాల సంఘం నాయకులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు ముఖ్యమంత్రి వస్తుర్రు అడ్డుకుంటా అంటారు కదా, కేటీఆర్ని అడ్డుకోర్రి. కేటీఆర్ని ఎందుకు అడ్డుకుంటలేరు? కేటీఆర్ని అడ్డుకుంటే అదే రోజు అడ్డుకుంటే ఇవాళ ఈ సమస్య ఉత్పన్నమయ్యేది కాదు. ఇప్పటికైనా మించి లేదు, ఇవాళ అత్తుండట. కేటీఆర్ని అడ్డుకోండి, కేటీఆర్ క్షమాపణ చెప్పాలి, అది దాకా విడిచిపెట్టకూర్రి. మహేందర్ రెడ్డి గారు, మీరు కూడా పద్మశాల మనోభావాలు దెబ్బతినంగా మాట్లాడారు. పాపడాలు అమ్ముతుర్రు, నిరోధులు అమ్ముతుర్రు, నిరోధులు ఎవరు అమ్ముతలేరు, నిరోధులు పుణ్యానికే ఇస్తారు, కొనవలసిన అవసరం లేదు, దవాఖానలో పోతే అట్లనే ఇస్తారు. అది కూడా తెలియదా మీకు? మీరు బేషరతుగా నేతన్న సాక్షిగా మీరు పద్మశాలిని నేను సిరిసిల్లనే ఉంటా, శాలువలతోనే ఉంటా అన్నారు. మీ పద్మశాలుల మీద ఏమైనా మీకు అభిమానం ఉంటే వెంబడే పద్మశాలులకు క్షమాపణ చెప్పుర్రి. అదే కేటీఆర్ క్షమాపణ చెప్పే విధంగా మీరు కూడా రోడ్డు మీద పోరాటం చేయాలి. కేటీఆర్తో క్షమాపణ చెప్పించే బాధ్యత మీరు కూడా తీసుకోవాలని ఈ సందర్భంగా మహేందర్ రెడ్డిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరు ఏదైనా సరే మన కుల సంఘం అనేది బాధ్యతంగా లేదు కాబట్టి ఎవరు రాజకీయ నాయకులు ఎవరి నోటికి ఎట్లంటే అట్లా పద్మశాలను అలకగా దొరుకుతుర్రు అని ఇష్ట రాజ్యంగా మాట్లాడుతుర్రు. ఇవన్నీ మానుకోవాలి. ఈ సందర్భంగా మేము ప్రతి రాజకీయ పార్టీకి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ కాలం నుంచి మా కుల సంఘం నుంచి ఎవరైనా కుల సంఘం మీద, పద్మశాలుల మీద, నేతన్న వర్కర్, నేత వర్కర్ల కార్మికుల మీద ఏదైనా మాట్లాడితే మంచిగా ఉండదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి జై.